నేనా మన తాత పేరు మీద ఉంది నాన్న చేను, కోటి రూపాయలు విలువ చేస్తుంది, రోడ్డు పక్కనే ఉంది.
అవులే గాని పాత పేపర్లు ఉన్నట్టు అవిసి ఇప్పుడు పోయి అడిగితే ఎవడు పట్టించుకుంటాడు మనల్ని ఇవి?
ఏ నాకు అవ్వలేదు తెలదు, దీని మీద తాత పేరుంది, తాత ఆస్తి మనం చెల్తుంది, నాన్న తీసుకొస్తా.
వద్దులాసి, లేని కొట్లాట లేటికి మనకి.
నువ్వు ఊగా నా ఎనకుండు, ముందర ఊడొస్తే మన తలకాయ నరుక్కుంటా నరుక్కుంటా పోతా.
అటనా? సరే పోదాం పలే.
యా నా కొడుకులే మా తాత చేల కళ్ళు బంక పెట్టింది, బయట రాలే.
ఏ ఎవరు మీరు అట్ట అరుస్తారు? మీరు ఎంత అరిసినా కళ్ళు అయిపోయేదా? అక్కడ పోండి.
ఏ, నువ్వు కాళ్ళు అంగడి పెట్టలేదు.
మా తాతదిలే పోతానేది, పడి పేపర్ చూసుకో.
పోతానా మనోడాను? మీ తాత కల్లా కల్లాగా డబ్బులు కట్టలేక మా నాన్న పేరు మీద రాసిన పట్టు. లే, మీ తాత గారు 2 లక్షలు కట్టింది వాళ్ళే మీ ఇల్లు అగలే.